సర్వదేవతా పీఠ స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములు సమర్పించుకుంటూ భక్తులందరికీ సాయిరాం. అహం సత్య బోధక గ్రంథములో స్వామి జన్మదినం మహోత్సవాల్లో ఇచ్చినటువంటి సందేశం చదువుకుంటున్నాం డెబ్బై మూడో సంవత్సరంలో. సుఖ దుఃఖములకు మనస్సే కారణం. మనం దుఃఖించినా సుఖించినా మనస్సు నుంచి ఉద్భవించేదే ఇది. ఈనాడు దైవ ఆరాధన కూడాను ఇట్టికోవకే చేరి ఉంటున్నాయి. భగవంతుడా, ఈ అభీష్టమును నెరవేర్చమని ప్రార్థించటం, ఆ అభీష్టము నెరవేరకుండా ఉండిన భగవంతుణ్ణి అవిశ్వాసముతో ప్రక్కకు నెట్టడం జరుగుతోంది. కనుక మన అభీష్టములకు దైవ విశ్వాసానికి ఏమాత్రమో సంబంధము పెట్టుకోకూడదు. దైవం మీద విశ్వాసానికి మన తీరని తీరిన తీరిన కోరికలకు సంబంధం పెట్టుకోకూడదు. మన ఇష్టాయిష్టాలకు మన అభీష్టములు ఫలించని ఫలించకపోని దైవత్వము దైవత్వమే. దైవము ఎట్టి పరిస్థితుల్లోనూ విసర్జించటానికి పూనుకోకూడదు. ఇట్టి నిశ్చయమైన భావముతో భగవంతుని అండచేరి భగవంతుని అనుగ్రహానికి పాత్రులైనప్పుడే మన జీవితము మన అభీష్టములు సక్రమమైన రీతిలో ఫలింపజేసుకుని ఆనందాన్ని అనుభవింపజేసుకోవచ్చును. కాబట్టి తీరే ఒక కోరిక తీరటం కానీ తీరకపోవటాన్ని బట్టి కానీ భగవంతుడి ఉన్నటువంటి విశ్వాసాన్ని గాఢపరుచుకోవడమో లేక వదులుకోవడమో చేయకూడదు. సుఖ దుఃఖములకు కారణం ఏమిటంటే మనస్సు వలన ఈ రెండు కలుగుతున్నాయి. అందుకని మనస్సును పవిత్రమైన మార్గములో ప్రవర్తింపజేయటానికి ప్రయత్నం సల్పాలి. ఈ మనస్సు వలనే ఆ అవిశ్వాసం అవిశ్వాసం ఏర్పడుతున్నాయి. మనస్సును పరిశుద్ధమైనగా పరిశుద్ధమైనదిగా మీరు తీర్చిదిద్దుకుంటిరా ఫలితము కూడాను పరిశుద్ధమైనదిగా ఉంటుంది. కాబట్టి మన యొక్క పరి మన మనస్సు యొక్క పరిశుద్ధిని బట్టే అది ఉంటుందట ఫలితం. దీన్నే ఒక చక్కటి ఉదాహరణలో చెప్పారు. ఒక తుప్పు పట్టినటువంటి ఇనప మేకును అయస్కాంతం ఆకర్షించదు. అదే తుప్పు లేకుండా ఉండేటువంటి ఒక మంచి ఒక మేకును అయస్కాంతం పట్టుకుంటుంది. అలాగే మన మనస్సుకి లొంగిపోయామనుకోండి, అక్కడ దైవం యొక్క అనుగ్రహం మన మీద మన మీద ఫలించదు.
కనుక మనస్సు శుభ్రంగా ఉన్నప్పుడే ఆ పరిశుద్ధమైనటువంటిది ఆ ఫలితం కూడా వస్తుంది. మానవుల సుఖ దుఃఖములకు భగవంతుడు గాని లేక ఇతరులు గాని కారణం ఏమాత్రము కారు. అది మనకు దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా ఇతరుల వలన, ఇతర భగవంతుడి వల్ల కానీ లేక ఇతరుల వల్ల కానీ వచ్చేది కాదు. మనకు తెలిసినదే, మన యొక్క కర్మల ఫలితం వల్లే వస్తుంది. కాబట్టి సర్వకారణము నీ మనస్సు యొక్క తత్వమే. కనుక మొట్టమొదట మన మనస్సును సరిదిద్దుకొని మాధవుణ్ణి విశ్వసించి మన జీవితమును పవిత్రమైన దారిలో అర్పితము గావించుకోవటానికి సాధన సలపాలి. గౌరవము గాని అగౌరవము గాని, దూషణ గాని భూషణ గాని, సుఖము గాని దుఃఖము గాని ఇవి ఏవైనా సరే శాశ్వతంగా ఉండేవి కావు. అవి కదిలిపోయేవి. ఒక్కోసారి గౌరవం రావచ్చు, ఒకసారి అగౌరవం రావచ్చు. ఎప్పుడు కూడా ఇది శాశ్వతము కాదు, సుఖంగానే దుఃఖంగానే. అందుకని ఒక ఆయన చెప్పాడు, మీరు ఒక గోడ మీద బోర్డు పెట్టుకోమన్నారండి, ఇది శాశ్వతము కాదు, అదే ఈ స్థితి శాశ్వతము కాదు అని పెద్ద బోర్డు పెట్టుకోమన్నాడు. రోజు దాన్ని చూసుకోమన్నాడు. దీనికి కారణం ఏమిటంటే, మనం సుఖాల్లో ఉన్నప్పుడు ఈ సుఖాలు శాశ్వతం కాదు కాబట్టి నువ్వు అహంకరించవద్దు. దుఃఖాల్లో ఉన్నవాడైతే ఈ దుఃఖం శాశ్వతంగా ఉండదు, మంచి ఫలితం వస్తుందనేటువంటి జీవితంలో ఆశ కలిగింపజేస్తుంది. కాబట్టి రెండింటికి పనికొచ్చేటట్టుగా ఈ స్థితి శాశ్వతము కాదు అని బోర్డు పెట్టుకోమని. ప్రేమ స్వరూపులారా, భారతీయులు విదేశీ పాలనలో అనేక రకములైన సంస్కృతులనంతా చవిచూచి ఈనాడు ఇట్టి స్థితిలో ఉన్నారు. అయినప్పటికీ ప్రాచీన భారతీయ సంస్కృతిని విడిచిపెట్టలేదు. చాలా వరకు అనుసరిస్తున్నాం, దాంట్లో పడి కొట్టుకుపోతున్నాం. కానీ భారతీయ సంస్కృతి పూర్తిగా విడిచిపెట్టల. అందుకనే ఆ సంస్కృతిలోని ఆధ్యాత్మిక రత్నములను పొందటానికి మీరు ప్రయత్నము సల్పి ఆ రత్నములు చిక్కు వరకు ఏమాత్రము శ్రద్ధాభక్తులను సడలింపజేయక తగిన పట్టుపట్టి ఆ రత్నములను మీరు సాధిస్తారని నేను ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను. మీరు కూడాను మీ హృదయములందు ఈ పదములు భద్రము చేసుకోవాలనగా ఇప్పుడు స్వామి చెప్పినటువంటివి విదేశ పాలనలో ఆ మనకి సంభవించినటువంటి మార్పులన్నిటికీ ఆ సంస్కృతి అయినప్పటికీ కూడా మన సంస్కృతిని కొంత మనం పట్టుకున్నాం, జరుగుతోంది. ఆ పట్టిన దాన్ని వదలకుండా గట్టిగా పట్టుకోమంటూ ఒక పద్యం చెప్తున్నారు. పట్టినదేదియో పట్టనే పట్టిదివి పట్టునెగ్గెడుదాకా అట్టయుండు, కోరినదేదియో కోరనే కోరితివి, కోర్కె చెల్లెడు దాకా కొలచియుండు. అడిగినదేదియో అడుగనే అడిగితివి, అడిగినది ఇడుదాక విడువకుండు. తలచినదేదియో తలచనే తలచితివి, తలపు తీరెడు దాకా తరులకుండు. మనం ఒక సత్సంగమో లేకపోతే ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో చేరి ఏదో సాధించాలో ఒక పట్టు పట్టాం. అయితే ఆ పట్టు నెగ్గేదాకా కూడా దాన్ని వదలొద్దు అంటున్నారు. అలాగే ఆధ్యాత్మిక దీంట్లో మార్గంలో మనం కోరినది ఆ సాధించేదాకా కూడా దాన్ని మొదలుపెట్టవద్దు అని భగవంతుణ్ణి మనం ఏది కోరుతున్నామో ఆ కోరిక ఏదో సరైన కోరిక కోరుకొని దాన్ని తీరే వరకు కూడా వదిలిపెట్టొద్దు. పోరు పడలేక తానైన ప్రోవవలయు, వడలు తెలియక నీవైన అడుగవలయు, అంతియేగాని మధ్యలో ఆపివేసి తిరిగిపోవుట భక్తుని దీక్ష కాదు. ఒక భక్తుడు అన్నట్ట, స్వామి నువ్వు కుడికాలతో విదిలిస్తే నీ ఎడంకాలు పట్టుకుంటాను, నీ ఎడంకాలతో విదిలిస్తే నీ కుడికాలు పట్టుకుంటాను, నిన్ను వదలను అని. అట్లాగే మనకి దత్తాత్రేయుడు భక్తులకు కూడా సినిమాలో చూపించాడు. దత్తాత్రేయుడు కూడా భక్తుల్ని ఎంతో పరీక్ష చేస్తాడట అట్లా. కాబట్టి భక్తులకే పరీక్షలు ఎక్కువ ఉంటాయి. అందుకని పట్టుని పట్టు వదలొద్దు అంటున్నారు. ఇట్టి నిశ్చలమైన భావమును మీరు మనసులో దృఢపరుచుకున్నప్పుడు మీరు భక్తులము అని చెప్పుకోవటంలో ఏదైనా అర్థముంది. అనగా భక్తునికి ముఖ్య లక్షణము భగవంతునిపై విశ్వాసము, ప్రేమ. ఆ విశ్వాసము లేక నేను భక్తుడను అనుకుంటే దాన్ని భక్తి అనరు, అది భక్తి కాదు. ఒక కొమ్ము ఇస్తే భక్తి అవుతుంది, ఆ అది బాకి కొమ్ము ఇస్తే భుక్తి అవుతుంది. భక్తి అల్లా భుక్తి అవుతుంది. భుక్తి కోసం కాదు, భక్తి కోసం. ఇట్టి విశాలమైన భావములను అభివృద్ధి పరచుకొని సర్వభూతముల యొక్క స్థితిని గమనించి సాధ్యమైనంత వరకు మ మన వల్ల పరులకు ఎట్టి అపకారము గాని, కీడు గాని, బాధలు గాని రానివ్వకుండా చూచుకునే ప్రయత్నం చేయాలి. ఈ గనక చేసినట్లయితే మనం సగం మార్గంలో ముందుకెళ్ళిపోయినట్టే. ఏమిటి? సాధ్యమైనంత వరకు మన వల్ల ఇతరులకు అపకారం జరగకుండాను, కీడు జరగకుండాను, ఇతరులు మన వల్ల బాధపడకుండా చూసుకుంటే మనం ఆ మార్గంలో కృతకృత్యులైనట్టే. ఆ ప్రయత్నం చూసుకోవాలి. ప్రేమ స్వరూపులారా, మీరు ఇతరులకు ఉపకారము చేయటానికి ఒకవేళ వీలు కాకపోయినప్పటికీ పర్వాలేదు, అపకారము చేయకుండా ఉండేదే గొప్ప ఉపకారము అని విశ్వసించాలి అని డెబ్బై మూడు నవంబర్లో ఉపన్యాసాన్ని పూర్తి చేశారు. కొద్ది టైం ఉంది, ఇంకొక ఐదు రెండు నిమిషాలు.
స్వామి భక్తుల నుండి ఆశించేది నిర్మలమైన ప్రేమ మాత్రమే. ఏమి ఇవ్వాలి మనం భగవంతుడికి? ప్రేమను ఇవ్వాలి. ప్రేమను ఇవ్వాలంటే మన దగ్గర ఉంటేనే ఇవ్వగలుగుతావు. స్వామి ఎప్పుడు అదే చెప్తారు, నువ్వు ఏదన్నా ఎవరికైనా ఇవ్వాలంటే నీ దగ్గర ఉంటేనే ఇవ్వగలుగుతావు. అందుకని ముందు మనం ప్రేమ మూర్తులం అవ్వాలి. పవిత్రాత్మ స్వరూపులారా, ఆయన సంబోధన, పవిత్ర ఆత్మ స్వరూపులారా, నేడు స్వామి పుట్టిన దినమని అనేక రకములైన ఆనందములతో మీరు ఉత్సాహముగా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనవచ్చినారు. కానీ నిజముగా పుట్టిన దినము చేసుకోవటము గాని జన్మదినము జరుపుకోవటము గాని ఏనాడు నాకు ఇష్టం లేదు. నేను కేవలము మానవుని యొక్క జీవిత తత్వాన్ని, మానవుని రహస్యాన్ని స్వానుభవములో అనగా ఆచరించి అందించే నిమిత్తమై వచ్చిన వాడనే కానీ ఏదో బర్త్డే జరుపుకోవడం, ఆడంబరమైన కార్యక్రమములు జరుపుకోవటము మొదలైన ఆశలు ఎప్పుడూ కూడాను లేవు. భగవంతునికి పుట్టపర్తిలోనో మరో ప్రార్థనాలయాల్లోనో చేసేటువంటి వేడుకలన్నీ కూడా మన తృప్తి కోసమే కానీ దానికి ఆయన ఆనందపడేది ప్రత్యేకమైన ఆనందాన్ని ఆయన పొందడు. మీ అప్పుడు ఈ ఈ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ఆనందిస్తాం కాబట్టి మన ఆనందమే ఆయన ఆనందం అని. మీ అందరూ ఏనాడు సత్యమైన ఆనందమును అనుభవింతురో, అసలైన ఆనందం అంటే ఆత్మానందం. మీ అందరూ ఏనాడు సత్యమైన ఆనందమును అనుభవింతురో ఆనాడే నా యొక్క పుట్టిన దినము, అదే నాకు ఆనందము. అంతేకాని మీ హృదయములు ఎంతో అల్లకల్లోలముగా అనేక కష్టనష్టములతో, దుఃఖములతో, విచారములతో నిండిన సమయములో నాకు పుట్టిన దినమని చెప్పుకోవటం కేవలం అర్థం లేనట్టుగా ఉన్నది. దీనిలో మరొక విషయమును కూడా మిమ్ము హెచ్చరించవలసిన అవసరం ఉన్నది అని ఒక హెచ్చరిక చేస్తున్నారు. నా విషయమును తెలుసుకోవడంలో మీరు కాలమును వ్యర్థము చేయకండి. ఈ స్వామి యొక్క వివరాలన్నీ ఎలా తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి మీరు కాలాన్ని వ్యర్థం చేసుకోకండి. కారణం ఏంటంటే నా యొక్క విషయమును తెలుసుకోవడం మీ తరం కాదు, మీకు సాధ్యమే కాదు. ఈ ప్రయత్నమునకు పూనుకునిన కాలహరణమే అవుతుంది కానీ మీకు ఈ కాయము కూడా వ్యర్థమైపోతుంది, అనగా ఈ జన్మ కూడా వ్యర్థమైపోతుంది. కనుక మిమ్మలను మీరు ఏనాడు తెలుసుకోగలరో ఆనాడే నన్ను తెలుసుకోవడానికి సాధ్యమవుతుంది. మనం ఎవరో తెలిస్తే మనకి భగవంతుడు తెలిసినట్టే. నాకు ఈ లోకములో కావలసినది ఏదీ లేదు. నేను ఏనాడు ఏ కార్యమును గాని ఏ వస్తువును గాని ఆశించిన క్షణము లేదు. నేను కేవలం ఇచ్చుకోవడానికి వచ్చిన వాడును, కానీ పుచ్చుకోవడానికి వచ్చిన వాడిని కాదు. నాకు మీరు ఇవ్వవలసినది ఒకటే, మీ నిర్మలమైన ప్రేమను ఇచ్చినప్పుడు అదే నాకు తగినటువంటి ఆనందము అని. భక్తుణ్ణి ఎప్పుడూ ఆనందంగా ఉండు, నీవు ఆనందంగా ఉన్నప్పుడే నాకు కూడా ఆనందం అవుతుంది అని మనకి ఎప్పుడు కూడా ఇతరుల ఎడల ప్రేమగా ఉండి మనం ఆనందంగా ఉంటే ఆ ఆనందమే ఆయనది అంటున్నారు. సాయిరామ్ అండి. ఇక్కడ ఆపుదాం.